నమస్తే. కమల్ హాసన్ టైటిల్ రోల్లో నటించిన చిత్రం Indian two. Star director Shankar దర్శకత్వం వహించారు. జూలై పన్నెండున తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో వరల్డ్ వైడ్గా గ్రాండ్గా విడుదలైన ఈ చిత్రానికి మిక్స్డ్ టాక్ వచ్చింది. తెలుగులో భారతీయుడు టూగా, హిందీలో హిందుస్థానీ టూగా విడుదలైంది. ఆగస్ట్ తొమ్మిదిన ఓటీటీలో రిలీజ్ అయింది. ఇక భారతీయుడు సినిమాకి సీక్వెల్గా దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత భారతీయుడు టూ సినిమాని తెరకెక్కించాడు డైరెక్టర్ శంకర్. ఈ సినిమాలో కమల్ హాసన్ సేతుపతిగా అలరించారు. అయితే కమల్ హాసన్ యాక్టింగ్కి పూర్తిగా మార్కులు పడినప్పటికీ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. దీంతో మిశ్రమ స్పందన లభించింది. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన సినిమా అనుకున్నంతగా ఆడలేదు. ఈ సినిమాలో కమల్ హాసన్తో పాటు హీరో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియా భవానీ శంకర్, బాబీ సింహ, ఎస్జే సూర్య, వివేక్, కాజల్ అగర్వాల్ తదితరులు నటించారు. ఇక ఈ సినిమాని ఉదయనిధి స్టాలిన్, సుభాష్ కరణ్ సంయుక్తంగా నిర్మించారు. అయితే తాజాగా ఇండియన్ టూ మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ సినిమాలోని కొన్ని డైలాగ్స్ పెట్ లవర్స్ ని కించపరిచేలా ఉన్నాయంటూ సోషల్ మీడియా వేదికగా పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ నటి పవన్ కళ్యాణ్ మాజీ భార్య Renu Desai తనదైన స్టైల్లో పోస్ట్ పెట్టారు. అంతేకాదు, అసలు ఇలాంటి డైలాగ్స్ ఎలా రాస్తారో అని ఫైర్ అయ్యారు. ఓ వీడియోను షేర్ చేసిన ఆమె, ఇండియన్ సినిమా ఫ్లాప్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది, ఇది డిజాస్టర్ కావాల్సిన మూవీనే, అసలు ఈ ఇడియట్ రైటర్స్ ఎలా రాస్తున్నారు ఇలాంటి డైలాగ్స్, అసలు వాళ్ళకి ఏమైంది అని రాసుకొచ్చింది. చేతులు జోడించి దండం పెట్టిన ఎమోజీని షేర్ చేసింది. ప్రజెంట్ Renu Desai పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది.